నేను వచ్చేసినాను. ఓకే.
ఏం లేదు,
మీరే
నాకు కూర్చోండి సార్. మేడం వస్తున్నాను.
పర్లేదు. అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ సంబంధించిన రిపోర్ట్స్.
మన దగ్గర ఏం లేదు సార్, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. మీకు పెట్టాము కదా, పెట్టారు, వెళ్ళిపోయారు వాళ్ళు. ఏ రోజు మన దగ్గరికి వచ్చారు రాగానే మీకు పెట్టినారు మేడం. జనగాం క్రాస్ రోడ్ జస్ట్ కొద్దిగా ముందుకెళ్ళంగానే లైలా కాలేజ్ వస్తుంది సార్, ఆ ఏరియా దగ్గర తండ మెయిన్ రోడ్ మీద.
తండ భాషా నాయక్ తండ అంటే రాజీవ్ నగర్ కిందకి వస్తుందా?
భాష భాష బేబీ అని, బేబీ బేబీ
బేబీ బేబీనా?
సార్ ఇక్కడే ఉన్నారు.
అని
బేబీ భాష
జీ బేబీ అండి.
చెప్పి తీసుకోండి.
గోపి.
సరే,
చెప్పు.
G baby
6:30కి పెట్టాను.
ఈ నెంబర్ number వాడు మన దగ్గర తీస్తాను.
number
స్కాన్ మీ దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వన్ సెట్ ఆఫ్ జిరాక్స్ ఇవ్వండి.
ఇది కూడా
మీరు ఇచ్చిన, మీరు టైప్ కొట్టింది కాదు,
ఇది వచ్చిన తర్వాత చూద్దాము.
రిపోర్టింగ్ సిస్టమ్.
తనకి ఇప్పుడు కొంచెం టెంపరేచర్ కూడా ఉంది, ఇప్పుడే వద్దు, రిపీట్ స్కాన్ కూడా అయిన తర్వాత 15 డేస్ తర్వాత చూద్దామని చెప్పాను. వాళ్ళు నేను ఆ రోజు ఫీవర్కి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించాను.
ఆమె పేరు
మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చారు, ఫీవర్ తగ్గిపోయింది, నైట్ అంతా ఏం లేదు, మేము ఇవాళే చేయించుకుంటాము అనేసి. సరే అని సరే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంకో స్కాన్కి పంపించాను.
అమ్మాయిలా
నాకు 2 స్కాన్స్ ఉండాలి అనామలీస్ అంటేను, సెకండ్ స్కాన్లో కూడా అనామలీ ఉంటేనే నేను
ఆమె పేషెంట్ పట్టుకొని మాధవి
వాళ్ళు
చేస్తాను అనేసి.
నర్సింగ్ హోమ్ అంటే పేమెంట్ వచ్చింది
వాళ్ళ దగ్గర నుంచే మనం స్కాన్ కలెక్ట్ చేయగలుగుతాం. రెండు
ఆ
ఆమెది.
ఎట్లా
విశ్వాస్లో ఉంటుంది సార్, ప్రింట్ ఉంటుంది ఉండొచ్చు.
సార్ సార్
తెప్పించండి.
విశ్వాస్
ఒక నిమిషం.
యాపిల్లోనేమో
ఫస్ట్ దేమో కొంచెం అబ్నార్మాలిటీ ఉందని వచ్చింది అనమాట.
ఆశాను కలెక్ట్ చేసుకోమని రిపోర్ట్స్, ఆటో ఎక్కి ఇక్కడ రమ్మను.
ఏమ్మా ఆమె ఆ రిపోర్ట్లు మొత్తం
అది మనం విత్ ఆల్ రిపోర్ట్స్. నర్సింగ్ హోమ్ ఎంక్వైరీ నిన్న అబార్షన్ కేసు విషయంలో ఇక్కడే ఉన్నా మీరు అక్కడ మీటింగ్ అయిపోయిందా? నచ్చదానికి ఉండండి. ఆశా వర్కర్స్, స్టూడెంట్స్ ఎవ్వరు పోవద్దు, మీటింగ్ అయిపోయినాక పోవాలి. ఓకే ఓకే రైట్, చూద్దాం, నేను చెప్తా. ముందు మీటింగ్ కంప్లీట్ చేసేది. Okay okay.
Next day morning
fever తగ్గినాక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చిందా?
స్వాతి ఆ రిపోర్ట్ ఇవ్వండి
ఏమన్నా అన్ని ఆల్ రిపోర్ట్స్ ఏమున్నది కట్టకట్ట ఇదని అదని చెప్పకూడదు.
నాకు ఒకసారి
ఆమె
ఈవినింగ్ ఏనా అండి 5 o'clock?
ఈవినింగే, మొన్న ఈవినింగే వచ్చారు. ఈవినింగ్ వచ్చి నిర్మలా హాస్పిటల్లో చెకప్స్ ఉన్నాయి అనమాట. వాళ్ళకి నిర్మలా హాస్పిటల్లో చెకప్స్ అయితే అక్కడ మేడం టీఫా రాశారంట. ఆ టీఫాలో అనామలీస్ వచ్చింది, ఇది టర్మినేషన్ చేయాలి, నేను ఇప్పుడు లంచ్కి వెళ్తున్నాను, మీరు అడ్మిట్ అవ్వండి, నేను ఈవినింగ్ చేస్తానని చెప్పారంట.
అన్న వచ్చేసేస్తే మళ్ళీ వాళ్ళు అక్కడ.
అక్కడ
ఓకే.
ఏది యాపిల్ స్కాన్ పైన
యాపిల్ స్కాన్ రిపోర్ట్తో
రిపోర్ట్తోని నిర్మల
రైట్ రైట్ అవును.
హాస్పిటల్కి వెళ్ళారంట.
హాస్పిటల్కి వెళ్ళిందంట సార్.
వెళ్తే అక్కడ మేడం ఇట్లా బేబీ బాగాలేదు, అది తీసేయాల్సి వస్తుంది.
అంటే they will do the Usually Nirmala hospital is a charitable hospital
అది నాకు ఐడియా లేదు కదా మేడం.
చాటల్ కాదు మేడం అది.
అంటే క్రిస్టియన్ హాస్పిటల్.
అట్లేం లేదు మేడం, ఎవరైనా పోతే
ఆహాహా, క్రిస్టియన్ హాస్పిటల్స్ లో యూజువల్ గా వాళ్ళు
హాస్పిటల్ చారిటబుల్ హాస్పిటల్.
టెర్మినేషన్ చేయరు.
ఎంటీపీలు చెయ్యరు అట్లా, అందుకని అడుగుతున్నా.
చేయరు మేడం.
ఇప్పుడు ఇది ఫోర్త్ అనమాట. మళ్ళీ అక్కడ సరిగ్గా చేస్తారో లేదో 3 Previous sections madam.
3 previous sections sir madam.
మాకు కొంచెం సీనియర్ దగ్గర చేయించుకోవాలనేసి యాక్చువల్గా పేషెంట్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా మంది నా దగ్గర అయ్యారు మేడం. హిస్టెక్టమీస్ ఏంటి సెక్షన్స్ అయ్యారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇక్కడ ప్రభాకర్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన తీసుకుని నా దగ్గరికి వచ్చారనమాట. మేడం మీ దగ్గర చేయించుకుందాం అనుకుంటున్నాము ఇట్లా అనేసి. సో నేను ఆ స్కాన్ చూడగా నేను వెంటనే మాకు ఎంటీపీ పోర్టల్ ఒకటి ఉంటుంది, మేము ఏ స్కాన్ చేసినా సార్ పర్మిషన్ తీసుకుని చేస్తామన్నమాట.
అవును.
సార్ ఓకే అంటేనే చేస్తాము. నేను చెప్పాను, నేను ఇది పోర్టల్లో పెడతాను, సార్ పర్మిషన్ వస్తే నేను చేస్తాను, ఈలోగా మీరు టెస్ట్లే చేయించుకొని రండి అని చెప్పాను అనమాట. నేను సార్కి పెట్టాను. టెస్ట్లో రిపోర్ట్స్ వస్తే కొంచెం ప్లేట్లెట్స్ 1.4 ఉన్నాయి మేడం. ఆమె 2 డేస్ నుంచి ఫీవర్ ఉందంట. ఫీవర్ ఉంటే నేనేమన్నా ప్లేట్లెట్స్ బేబీ ఎట్లాగో బాగాలేదు కదా, మళ్ళీ 15 డేస్ తర్వాత బేబీ పెరిగితే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తే మేము ఇప్పుడే చేయించుకుంటాము అన్నారు అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మరి ఇప్పుడే వెళ్ళండి ఇంకో స్కాన్కి. నేను యాక్చువల్గా ఫ్రెష్ స్కాన్స్ పంపిద్దాం అనుకున్నాను. సార్ ఫీటల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ అనమాట, అక్కడ పంపిస్తాను, అయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి. నాకు విశ్వాసంలో మేడం తెలుసు మేడం, సరే అక్కడికే వెళ్ళండి, అక్కడికి రాసి ఇచ్చాను. అక్కడ స్కాన్ రిపోర్ట్ ఏమంది నార్మల్ అని వచ్చింది అనమాట. మళ్ళీ మేడంకి కాల్ చేశాను, మేడం అక్కడ అనామలీ అని వచ్చింది, మళ్ళీ మీరు నార్మల్ ఇస్తున్నారు, మళ్ళీ రెండు ఇదంటే పొజిషన్స్ ఒక్కోసారి వేరీ అయినప్పుడు కొంచెం తేడా వస్తుంది స్టమక్ బబుల్ మేడం, కావాలంటే 15 డేస్ తర్వాత మళ్ళీ రిపీట్ చేద్దాం అన్నారు మేడం.
మళ్ళీ
నేను అదే చెప్పాను వాళ్ళకి, ఇప్పటికైతే బాగానే ఉంది, ఇప్పుడు అంత ఎమర్జెన్సీగా మీకు టర్మినేషన్ అవసరం లేదు, మీ ఫీవర్కి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోండి, 15 డేస్ తర్వాత అవసరమైతే ఇక్కడ తీసుకోండి, లేదా హైదరాబాద్ అయినా పెద్ద స్కాన్స్ ఉంటే అక్కడికైనా పంపిస్తానని చెప్పాను. వాళ్ళు వెళ్ళారు. మరి ఇక్కడ ఎట్లా వచ్చింది, యాపిడ్ స్కాన్లో ఇట్లా వచ్చింది మేడం అట్లా అది అంటే మాకు కొంచెం తేడా ఉంటాయి, అన్నీ మనకి నెగిటివ్స్ ఉంటాయి అక్కడ, ఆ నీడల్ షాడోస్ ఏదైనా తేడా ఉన్నప్పుడు మనకు రిపోర్ట్ ఇస్తారు. బట్ ఎనీ వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే మాకు 15-20 డేస్ తర్వాత మళ్ళీ బేబీ పెరిగితే మీరు ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ అడుగుతారేమో మేడం, బేబీ పెరిగింది పెద్దగా అయ్యింది ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కట్టాలి అట్లేమని అడుగుతారేమో, మేము తను మాట్లాడుకొని మీకు అడ్వాన్స్ కట్టేసి వెళ్ళిపోతాం అన్నారన్నమాట వాళ్ళు.
అంటే యూజువల్గా మనం టర్మినేట్ చేస్తలేమంటే మనము అడ్వాన్స్ కానీ ఏమైనా ప్రెసెంట్లీ we are not doing కాబట్టి we are not suppose to take కదా మేడం.
తీసుకోము madam, తీసుకోము. కాకపోతే ఏంటంటే వాళ్ళు వచ్చింది నేను ఈ టెస్ట్లన్నీ వాళ్ళు అడ్వాన్స్ కట్టిన తర్వాత అయింది, అర్థమైంది మేడం. వాళ్ళు అడ్వాన్స్ కట్టేసిన తర్వాత మేము టెస్ట్ రిపోర్ట్స్ ఎలాగో హాఫ్ అన్ అవర్ పడి ఇలాగో వాళ్ళు అమౌంట్ అది మాట్లాడుకున్నారు. వాళ్ళు కూడా వచ్చిన అతను కూడా ఏంటంటే మీ దగ్గర అమౌంట్ ఉంటే మనకు వాళ్ళు కొంచెం సేఫ్టీ మేడం, వాళ్ళకి మళ్ళీ అటు ఇటు ఇది కాకుండా ఉంటుంది. ప్లస్ ఇంటికి వాళ్ళ దగ్గర 30,000 తెచ్చుకున్నారంట మేడం. ఈ అమౌంట్ మరి వాళ్ళు అక్కడ ఏమైనా మాట్లాడుకున్నారని నాకు తెలియదు. వాళ్ళు ఏంటంటే 30,000 ఉన్నాయి మేడం, మేము అది కట్టేస్తాము, ఇంటికి వెళ్ళామంటే మళ్ళీ 15 రోజులు అవి ఖర్చు అయిపోయినాయి అంటే మళ్ళీ మాకు దేవులాడుకోవటానికి ప్రాబ్లం అవుతుంది, మీ దగ్గర ఉంచేసారంటే సరే మేము తీసుకొని మేము ఇట్లా bilateral hysterotomy plus bilateral tubectomy చేస్తాము, ఇంత అడ్వాన్స్ మేము కట్టించుకున్నాం అనేసి మేము స్లిప్ రాసి ఇచ్చాము వాళ్ళకి.
అవును, slip అయితే ఇచ్చింది.
సో that they don't మళ్ళీ మేము అంత ఇచ్చాము ఇంత ఇచ్చాము అనేసి మాకు ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఆ స్లిప్ కూడా మేము వాళ్ళకి ఇచ్చాము.
అంటే మేడం ఇది సెకండ్ రిపోర్ట్ వచ్చినాక కూడానా?
No first day మేము first day 11th day
ఇది ఫస్ట్ డే, ఫస్ట్ డేనే 11th రోజే ఇదంతా అయిందనమాట.
విశ్వాస్ అన్నది సెకండ్ డే పోయారు.
second day మేము పంపించిన తర్వాత నేను సెకండ్ డే పంపించినది ఎప్పుడైతే మాకు నార్మల్ వచ్చిందో ఇంకా అవసరం లేదనేసి మేము ఆ మనీ అంతా వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసి పంపించేసాం ఇంకా వాళ్ళకి.
12th రోజు విశ్వాస్కి
అంతే, that's all. ఇంకా తర్వాత ఇంకేం, వాళ్ళు ఇంక వెళ్ళిపోయారు. మధ్యాహ్నం కల్లా మళ్ళీ అయిపోయింది. మెడిసిన్స్ రాసి పంపించేసాం. 15 డేస్ తర్వాత మళ్ళీ రిపోర్ట్ చెకప్ రండి అనేసి. ముగ్గురు అయితే ఇద్దరు ఉన్నారు సార్ ఇప్పుడు.
ఇద్దరు మగపిల్ల, ఆడపిల్ల?
ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలే. ఒక పాప
ఆ బేబీ కూడా ఫీమేల్ బేబీనే, చనిపోయిన బేబీ కూడా ఫీమేల్ బేబీ.
ఏ ఏజ్లో చనిపోయిందా?
ఎట్లా చనిపోయింది మేడం?
అది
ఐడియా లేదు. అంటే out of three children, three female children, one female child died.
one female Died.
Okay.
రెండు ఫీమేల్ చిల్డ్రన్ అయితే ఉన్నారు.